అమెరికాలోని అట్లాంటాలో ఒక భక్తుని ఇంట్లో పాదపూజ జరుగుతున్నది. ఆ భక్తుని తండ్రి స్వామివారి తండ్రి గారి విద్యార్థి. పాదపూజ జరుగుతున్న సమయంలో ఒక సిద్ధపురుషుడు వచ్చాడని అతని రూపురేఖలను వర్ణిస్తున్నారు శ్రీ స్వామివారు. ఇంతలో ఆ భక్తుడు తన జేబులో నుంచి ఒక ఫోటో తీసి చూపిస్తూ ఆ సిద్ధపురుషుడు తన గురువు అని, ఎప్పుడూ వారి ఫోటో తనతో ఉంటుందని చెప్పాడు. అంతేకాక పాదపూజ సమయంలో ఎంతో కాలంగా తనను ఇబ్బంది పెడుతున్న శారీరక బాధ తగ్గిపోయిందని కూడా చెప్పాడు. ఢిల్లీలోని సిద్ధేశ్వరి పీఠ విభాగానికి సెక్రటరీగా ఉన్న ఒక సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది స్వస్థలం గోదావరి జిల్లాలోని తాటిపాక అనే ఒక గ్రామం. ఆయన అక్కడ ఒక దేవాలయాన్ని, గోశాలను, యజ్ఞమండపాన్ని నిర్మించడానికి సంకల్పించాడు. శంకుస్థాపన కోసం శ్రీ స్వామివారిని ఆహ్వానించాడు. అప్పుడు ఆ ప్రాంతంలో భారీ వర్షాలు పడుతున్నాయి. అసలు ఆ కార్యక్రమం జరుగుతుందా లేదా అని అక్కడ అందరూ అనుమానపడుతున్నారు. ఇంతలో స్వామివారు అక్కడికి వచ్చారు. హఠాత్తుగా వర్షం ఆగిపోయింది. నిర్విఘ్నంగా శంకుస్థాపన జరిగింది. మరుసటి సంవత్సరం అక్కడ నూట ఎనిమిది కుండాలతో గాయత్రి యజ్ఞం జరిగింది. ఆ యజ్ఞాన్ని పర్యవేక్షిస్తూ స్వామివారు సింహాసనం మీద కూర్చున్నారు. స్వామివారు ఉన్న యజ్ఞశాలలో తప్ప ఆ చుట్టుప్రక్కల అంతటా భారీ వర్షం పడింది. అలానే మరోసారి పెద్ద ఉత్సవం జరుగుతున్నది. వీడియోలో రికార్డు చేస్తున్నారు. ఇంతలో ఆకాశం నుండి ఒక పెద్ద పుష్పం వచ్చి స్వామివారి పాదాల మీద పడింది. ఆ ప్రాంతంలో అటువంటి పుష్పాలు అసలు లేనే లేవు. ఇటువంటి సంఘటనే స్వామివారు ఒంగోలులోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో అనుగ్రహ భాషణం చేస్తున్నప్పుడు కూడా జరిగింది. ఇవి వీడియోలో స్పష్టంగా కనిపించినవి. ఆ యజ్ఞశాలలో మరొక అద్భుతమైన విశేషం కూడా జరిగింది. స్వామివారు ప్రవచనం చేస్తున్నప్పుడు అక్కడ ఫోటోలు తీశారు. కంటికి కనిపించని ఒక తెల్లని పక్షి ఫోటోలో స్వామివారి ముందర కనిపించింది. అక్కడి ఆర్గనైజర్లు ఆ ఫోటోను పెద్దది చేసి శాంతి కపోతం అనే పేరుతో మీటింగ్ హాలులో పెట్టారు. జై గురుదేవ్.